నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘమైన మాదిగ ఉద్యోగుల సమాఖ్య జాతీయ కోశాధికారి, MEF గౌరవ సలహాదారులు, ప్రజా వైద్యులు, మేధావి డాక్టర్ దూళ్ళిపల్లి దూళ్ళపల్లి సుబ్బారావు గారు ఈరోజు అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించారు. MRPS ఉద్యమ కార్యాచరణలో భాగంగా అమలాపురంలో జరుగుతున్న మీటింగ్లో మాట్లాడుతున్న సందర్భంగా గుండెపోటుకి గురయ్యారు, అకస్మాత్తుగా మరణించారు. ఈ సందర్భంగా సుబ్బారావు గారి మరణ వార్త విన్న వెంటనే MRPS అధినేత మందకృష్ణ మాదిగ గారు తీవ్ర ఆవేదనకు, బాధకు గురయ్యారు. ఆయన మరణం మాదిగ జాతికి, MRPS ఉద్యమానికి తీరని లోటని బాధను, విచారాన్ని వ్యక్తం చేశారు. మాదిగ జాతి అభివృద్ధి, విముక్తి కోసం జరిగిన పోరాటంలో గత మూడు దశాబ్దాల నుంచి ఎంతో అంకిత భావంతో సుబ్బారావు గారు కృషి చేశారని కొనియాడారు. కావున రేపు MRPS, MSP అనుబంధ సంఘాల జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకత్వం రేపు కాకినాడలో జరిగే అంత్యక్రియల్లో పాల్గొనాలని పాల్గొనాలని MRPS నేత మందకృష్ణ మాదిగ ఆదేశాలు జారీ చేశారు. కావున వెంటనే జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకులందరూ తక్షణమే జిల్లాల నుంచి బయలుదేరి కాకినాడకు చేరుకోవాలని సర్క్యులర్ జారీ చేశారు. రేపు ఉదయం పది గంటలకి అంత్యక్రియలు జరిగే స్థలం భానుగుడి సెంటర్, శ్రీరామ్ నగర్, కాకినాడ టౌన్లో జరుగుతుంది. దీనికి జాతీయ, రాష్ట్ర, జిల్లా నాయకత్వం మొత్తం చేరుకోవాలని మనకి సోషల్ మీడియా ద్వారా MRPS జాతీయ, రాష్ట్ర నాయకులు, MSP రాష్ట్ర నాయకులు సర్క్యులర్ని జారీ చేశారు.
జోహార్ డాక్టర్ తుల్లపల్లి సుబ్బారావు గారు, జోహార్ డాక్టర్ తుల్లపల్లి సుబ్బారావు గారు, జోహార్ డాక్టర్ తుల్లపల్లి సుబ్బారావు గారు.
ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ ఉద్యమానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు తొంభై నాలుగు ఉద్యమం స్టార్ట్ చేస్తే, ఈయన యుక్త వయసులోనే ఆది జాంబవ అరుంధతి సేవా సంఘం నాడు ఆనాడు స్టార్ట్ చేసి ఏబిసిడి వర్గీకరణ కావాలని దెబ్బలాడిన వ్యక్తులు ఆనాడు ఉండబాడు. ఆనాడు యువకుడు, ఈనాడు వృద్ధుడు. కానీ ఆనాడు నుంచి ఈనాడు పోరాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణ కోరుకున్నాడు. కానీ ఏ ఒక్కరోజు పిల్లలు కానీ తన కానీ వర్గీకరణ ఫలాలు ఆశించలేదు, కోరుకోలేదు, పిల్లలు అందరూ రాలేదు. కానీ నిత్యం నిరంతరం మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి తనకన్నా చిన్నోడైనా పాదాబంధనం చేస్తూ తన గొప్పతనాన్ని చాటుకున్న గొప్ప ధన్యజీవి ఆనాడు చెల్లూరు మీరా సాహెబ్.
జాతి కోసం ప్రాణాలు అర్పిస్తే ఈనాటి మహానుభావుడు కోనసీమలో మాదిగలకి రాజకీయ వాటా రావాలి, ఎమ్మెల్యే అవ్వాలి, జడ్పీటీసీ అవ్వాలి, ఒక స్థానం సాధించాలి, అది కూడా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో నా వంతు నేను బాధ్యత అని ఈ నెల ఇరవై ఐదో తారీఖు జరగబోయే సభ కోసం తన శక్తివంచన లేకుండా రాత్రులు పగలు కూడా ఇలా తిరుగుతూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జరిగిన MRPS, MSP, MEF అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడే మాదిగ బిడ్డలతో సమావేశమయ్యి రేపు జరగబోయే సభకి ఎలా నడిపించాలనేది అందరూ చెప్పే సూచనలు కార్యాచరణలు వింటూ ఇవాళ మన మధ్యలోనే మన సమావేశంలోనే తన ప్రాణాలు విడిచిపెట్టిన గొప్ప ధన్యుడు డాక్టర్ దోల్పల్లి సుబ్బారావు మాదిగ గారు. అలాగే మాదిగ ఉద్యోగులకి జాతీయ కోశాధికారి, ముఖ్య సలహాదారు, ఎన్ని పాత్రలు పోషించి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో చిన్న పిల్లల్లా పనిచేస్తూ మచ్చలేని నాయకుడు, కోనసీమ కోసమే ఆనాడు బతుకున్న డాక్టర్ సుగుణ్ కుమార్ గారిని రాజకీయ నాయకుని చేయాలి, ఓ స్థానం సంపాదించి ఆ మహానుభావుడు చనిపోయిన తర్వాత ఈరోజు కోనసీమలో నా మాదిగలు కృష్ణమాదిగ గారి ద్వారా ఎంఆర్పి ద్వారా ఒక స్థానం సంపాదించాలని కంకణం కట్టుకున్న గొప్ప తండ్రి మా తండ్రి సమానులు డాక్టర్ జె సుబ్బారావు గారికి నివాళులు అర్పించడం వేరు. చరిత్రలో పెద్ద ప్రకాశ్రావు విశాఖపట్నం ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూనే సమావేశంలోనే వేదిక మీదే మరణం పొందాడు. ఇవాళ సుబ్బారావు గారు మనందరితో మాట్లాడుతూనే ఇవాళ జమ జిల్లా సమావేశంలో తన ప్రాణాలు విడిచిపెట్టాడంటే నిజంగా ఈ జాతి ఈ వ్యక్తికి రుణపడి ఉంటుంది. సదాలక్ష్మి గారి మహాతల్లి ఏబిసిడి వర్గీకరణ ఆ రోజు పోరాడుతూ ఉంటే ఆనాడే ఆవిడ ద్వారా ఉద్యోగం పొంది సదాలక్ష్మి గారు అనే దేవత ఈ ఎంబీబీఎస్ చదువుకున్న ఈయన్ని డాక్టర్ చేస్తే ఆయన డాక్టర్గా అయిన తర్వాత ఎంతో మందికి తనకున్న పరిధిలో కాంపౌండర్ నుంచి నర్సుల దగ్గర నుంచి ఈ బిహెచ్ఎంపిఎస్ ఈ హోమియో మెడికల్లో ఎంతో మందిని ఉద్యోగస్తులు చేయగలిగాడు. ఈ తండ్రికి ఈరోజు అదృష్టం అంతే.
జోహార్ డాక్టర్ సుబ్బారావు గారు.
చాలా మంది చాలా మంది సరిపోతాం.
జోహార్ జోహార్
అమర్ రహే, అమర్ రహే,
ఇలాగ జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు ఉండి మందకృష్ణ మాదిగ గారి మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకుని కోనసీమ ప్రజలకు ఏదో చేయాలని తపంతో ఆయన మరణమైన రేపు ఇరవై ఐదు జరగబోతున్నది, ఇంకోసారి జరగవచ్చు. ఈ జిల్లాలో మాదిగల రాజకీయ అనిశ్చితను పోగొట్టడానికి ఈ సభలో ఇవాళ ప్రాణాలు అర్పించాడు. ఒకటిగా బయలుదేరండి, డాక్టర్ సుబ్బారావు గారిని అమరజీవిగా గుర్తించుకుందాం. జై మాదిగ, అమర్ రహే.
జై జోహార్ డాక్టర్ డాక్టర్ దూలపల్లి సుబ్బారావు గారికి, జోహార్ డాక్టర్ దూలపల్లి సుబ్బారావు గారికి.
అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే, అమర హే.
అమర్ రహే డాక్టర్ సుబ్బారావు గారు. అమర్ రహే, అమర్ రహే.
రేపు.